అదిగోండి పిల్లలు బత్తాకాయ తింటున్నారు. ఈమెమో తొక్కలు తింటుంది. తొక్కలంటే తినట్లేదు, నోట్లో పెట్టుకొని చప్ప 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 చప్పరిచి కొంచెం తిన్నట్టు యాక్ట్ చేసి ఊసేస్తుంది. చూడండి, ఒక్కోటేమో బాగుంటేమో తింటుంది. అదిగోండి అట్లా ఊసేస్తుంది చూసారా. తొక్కలు వదిలిపెట్టదు, ఏం వదిలిపెట్టదు. ఇది చూడండి పలుపు కూడా ఎట్లా నీట్గా ఊసేస్తుందో నోట్లో నుంచి. అసలు ఏమన్నా నలుగు నలుగుతుందా? ఏదో తింటుందన్నట్టు తింటుంది. అదిగోండి ఇందా పెట్టుకున్నది ఇది.
Give me meal for me.
దొంగ మొహం. కొనుక్కొని కూడా తొక్కలు నవ్వులుతుంది. అది తినట్లే, వరకు నవ్వులుతుంది చూయింగంలో. మనం ఎట్లా చూయింగమ్ అయితే నోట్లో పెట్టుకొని అంత నములుతామో మింగకుండా, అది కూడా అంతే చూయింగంలా తింటుంది అంతే. pogo నచ్చితే హాయ్ చెప్పండి, షేర్ చేయండి, లైక్ చేయండి, subscribe చేసుకోండి.
Chewing gum, pogo. Chewing gum ఇదిగో chewing gum.
Thank you for watching.